Hi guys, welcome back to my YouTube channel. So ఈ రోజు ఏంటంటే మనం పుణే సిటీకి వెళ్తున్నాం అనమాట. సో ఎందుకంటే గణేష్కి సంబంధించిన చాలా ఇంట్రెస్టింగ్ టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అనమాట. మెయిన్ 5 గణపతి, 5 గణపతిస్ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి. వాటిని మనాచే గణపతి అంటారు. సో అవి నేను ఇవాళ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఇంకా మీకు ఫస్ట్ లాగా చాలా చెప్దాం అనుకున్నా, కాకపోతే ఆ రోజు నెర్వస్ ఉండటం వల్ల నేను అవన్నీ చెప్పలేకపోయాను నేను. సో ఈ రోజు మనకు అవన్నీ నేను డిస్కస్ చేస్తాను. పదండి వెళ్దాం. మనం ఈ రోజు బస్సులో వెళ్ళట్లేదు, అక్కడ వరకు ఆటోలో వెళ్ళి ఆటో అటు నుంచి బస్సులో వెళ్దాం, సరేనా? Let's go. So మనం వాకడ్ బస్ స్టాప్కి వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి మనం మనప వెళ్ళాలి. వాకడ్ దగ్గరలో మహాదేవ్ మందిర్ ఉంటుంది, అది నాకు ఫేవరెట్. ఎందుకంటే నేను ప్రతిసారి అక్కడికి వెళ్తాను. నేనైతే చాలా రోజులు వెళ్ళా, ఈ గ్యాప్ లో 1 మంత్ కంటిన్యూస్ కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి. సో బాగుంటుంది, నెక్స్ట్ టైం అది చూపిస్తాను నేను. సో ఇప్పుడు మనం మనప వెళ్దాం, మనప నుండి టెంపుల్కి వెళ్దాం, సరేనా? సో ఇప్పుడే మనం మనప బస్ స్టాండ్కి వచ్చాం. అదేమో మెట్రో మనపాది, ఇదేమో బస్ స్టాండ్ మనపాది. సో మనం ఫస్ట్ మన 5 అని చెప్పా కదా, 5 టెంపుల్స్, 5 టెంపుల్స్ ఉంటాయని గణేష్వి, మనచే 5 టెంపుల్స్ అని గణపతివి. సో మనం ఇప్పుడు ఫస్ట్ టెంపుల్ వచ్చేసి కసాబా. సో దాని దగ్గరికి వెళ్దాం, ఓకేనా? పదండి. మా దారుణంగా ఉన్నారు ఫ్రెండ్స్, ఫుల్ క్రౌడ్గా ఉంది. అందరూ గణేష్ వినాయకుడి దర్శనానికి వచ్చారు అంతా. ఫుల్ క్రౌడీగా ఉంది అంతా. చూడండి, చాలా కలర్ఫుల్ కూడా ఉంది అనుకో.
Pune is the cultural capital of the Maharashtra. అలానే cultural capital of India is Kolkata.
అంటే లాస్ట్ వీడియోలో మీరు ఈ లొకేషన్ చూశారు కాదు, ఇది ఇప్పుడు నైట్ టైం కూడా ఇంకా చాలా బాగుంటుందంట. 3 AM వరకు కూడా క్రౌడ్ ఉంటుందంట, మరి మా రూమ్మేట్ చెప్పాడు. చూద్దాం మనం. కలర్ఫుల్ కూడా ఉంది, బాగుంది అంతా, మంచిగా ఏమంటారు కోలాహలంగా ఉంది. అంటే కెమెరాలో మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, ఇది ఫోన్ కెమెరా కాబట్టి. కాకపోతే రియల్గా చూస్తే ఇంకా చాలా సందడి సందడిగా ఉంది ఇక్కడ. చాలా food stalls and street shopping కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. నాకు భయం వేస్తుంది తలుచుకుంటే అక్కడికి వెళ్తే ఒత్తుతారేమో అని భయంగా ఉంది దగుడు సెట్ దగ్గర. నార్మల్ ఈ 5 గణపతి టెంపుల్స్ దగ్గర ఒత్తుతారో లేదో తెలియదు, మరి చూద్దాం ఏమైద్దాం.
ఇదే కసబా గణపతి, ఫస్ట్ manache ganpati అంటారు దీన్ని. సో ఇది పూణే యొక్క గ్రామదైవం అని పిలుస్తారు కసబా గణపతిని. ఛత్రపతి శివరాజ్ మహారాజు గారి వాళ్ళ అమ్మగారైన జిజాబాయి గారు స్థాపించారు దీన్ని 1630లో. It is the ఇప్పుడు శివాజీ మహారాజ్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి వినాయకుని దర్శనం చేసుకొని వెళ్ళిపోయాడు అనమాట.
జై లడ్డు.
ఇక్కడ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందరిని బ్లాక్ చేసేసి ఫస్ట్ ఒక రూట్ వాళ్ళని పంపిస్తున్నారు, దాని తర్వాత ఇంకో రూట్ వాళ్ళని పంపిస్తున్నారు. ఎందుకంటే బాగా క్రౌడ్ ఉంది కాబట్టి ఎక్కడ ఎక్కువ. ఇప్పుడే మన రూట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనమాట. సో మనం వెళ్దాం పదండి. ఇది సెకండ్ టెంపుల్ అనమాట మన టెంపుల్ అసలు. సో దీని పేరు వచ్చేసి తాంబడి జోగేశ్వరి గణపతి టెంపుల్. ఇది తాంబడి రంగు కారణంగా ప్రసిద్ధి చెందింది ఈ మందిరం. దీన్ని పేసవ కాలంలో నిర్మించారు. This is the one of the oldest temple in Pune అనమాట. ఇది 1893లో శ్రీమద్ బాహుసాహెబ్ రంగారి గారు దీన్ని స్థాపించారనమాట. ఇక్కడ గణేషులు అన్నీ చూసారా మీరు? ఒకటి గమనించారా? మన సైడ్ అయితే గణేష్ వినాయకుడి చేతిలో లడ్డు ఉంటుంది. ఇక్కడ మాత్రం లడ్డు లేదు, కుడుములు ఉంటున్నాయి. అది కూడా సిల్వర్ కలర్లో ఉంటుంది. అది ఆర్టిఫిషియల్ కుడుములు లెక్క. గురూజీ తాలిం గణపతి, మూడవ manache ganpati. దీన్ని స్థాపించింది 1887లో. స్థాపకులు బీకు షిండే మరియు నానాసాహెబ్ కల్ గారు. దీని యొక్క ప్రాముఖ్యత హిందూ మరియు ముస్లిం సమానత్వానికి గుర్తింపుగా స్థాపించబడిన గణపతి. ఇది పూణే సాంస్కృతికంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. తులసిబాగ్ గణపతి, నాలుగవ manache ganpati. స్థాపించింది 1901. స్థాపకులు తులసిబాగ్ ట్రస్ట్. ప్రాముఖ్యత: ఈ గణపతి మూర్ఖం 5 మనాచే గణపతుల్లో అత్యంత ఎత్తుగా ఉంటుంది. దీని అలంకరణ, విస్తారమైన భక్తుల సమూహం దీని ప్రత్యేకత. గాయస్, ఇక్కడ నేను నా మైక్ పనిచేయలేదు. సో ఇక్కడ గణపతి చాంటింగ్ పాడారు, హారతి చాంటింగ్. అది వింటే గూస్ బంప్స్ వస్తాయి. అది మిస్ అయిపోయింది. నేను అది ఎలా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది, కాకపోతే చిన్న క్లిప్ పెడతాను బయట, ఆడియో క్లిప్ వినండి.
घालीन लोटांगण वंदीन चरण डोळ्यान पाहिन रूप तुझे प्रेमे आलिंगिन.
ఈ చాంటింగ్ నిజంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు ఇది మన సైడ్ వినలేదన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అప్పుడప్పుడు టెంపుల్స్కి వెళ్ళినప్పుడల్లా ఇది అక్కడ హారతి ఇచ్చే టైంలో ఇది పాడతారు. సో ఎంత అంటే ఇన్నర్ పీస్ వస్తుంది, లోపల చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపించింది ఈ సాంగ్ పాడినప్పుడల్లా. నెక్స్ట్ టైం మీరు నార్త్ సైడ్ వచ్చినప్పుడు ఇది ఒకసారి గమనించండి, వెళ్ళినప్పుడు ఈ సాంగ్ వినటానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ గణపతి థీమ్ వచ్చేసి ఇక్కడ పూరి జగన్నాథ్ టెంపుల్ ఉంటుంది కదా, సో అలాగా డెకరేట్ చేశారనమాట. కనిపిస్తుంది అనుకుంటుంది మీకు, పూరి జగన్నాథ్ టెంపుల్ లెక్క ఉంది సేమ్ అదంతా.
बोला गणपती बाप्पा.
టైం 9 అయిపోయింది, కానీ భయం వేస్తుంది కేసరివాడ గణపతి మూసేస్తారు అని. చూద్దాం, మనకి లక్ ఉంటే మనకి దర్శనం దొరికింది కేసరివాడ. అది కేసరివాడ ఏంటంటే ఫస్ట్ స్టాచ్యూ నిలబెట్టింది ఇక్కడ కేసరివాడలో. ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడేంటి మొత్తం స్టార్టింగ్ నుంచి మొత్తం అన్ని గణపతుల దగ్గర ఫుల్ క్రౌడ్ ఉన్నారు. కానీ చాలా గణపతులు ఉన్నాయి, అవి మొత్తం ఇంక పెడితే వీడియో లెంత్ చాలా ఎక్కువ అవుతుంది. సో అందుకే కొన్ని గణపతులు పెట్టాల, మెయిన్ 5 పెడతా మాక్సిమం. సో టైం అయితే 9 అవుతుంది. చాంటింగ్ కూడా పాడేస్తారు గణపతిది ఒక టెంపుల్ దగ్గర. అది రికార్డ్ చేద్దాం అనుకుంటే మైక్ పని చేయదు. చూద్దాం మనకు అదృష్టం ఉందో లేదో. మూసేయకుండా ఉండి చాలా క్లోజ్ చేయకుండా ఉంటా ఆ టెంపుల్ని. చూద్దాం, let's see what happens.
మనం కేసరివాడ గణపతి మండపం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది కేసరివాడ గణపతి, 5వ మనాచే గణపతి. స్థాపన 1893. స్థాపకులు వచ్చేసి లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు. ప్రాముఖ్యత లోకమాన్య తిలక్ గారు స్వాతంత్ర ఉద్యమంలో ప్రజలను ఏకతాటికి తీసుకురావడానికి గణపతి ఉత్సవాలను ఉపయోగించుకున్నారు. సో మీరు చూడొచ్చు ఇక్కడ అన్ని చోట్ల బాలగంగాధర్ గారు, తిలక్ గారి ఫోటోలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించబోయే గణేష్ విగ్రహం వెనకాల కూడా బాలగంగాధర్ తిలక్ గారు అనేది ఉంటారనమాట. ఇక్కడ ఈవెంట్ కూడా జరుగుతుంది. అది మనకు మరాఠీలో జరుగుతుంది కాబట్టి మనకేం అర్థం కావట్లేదు అనమాట. చూడండి వెనకాల మీకు ఎలా సెలబ్రేట్ చేస్తారు ఇదంతా, అప్పుడు సమావేశాలు ఎలా జరిగేవి, బాలగంగాధర్ తిలక్ గారు అవన్నీ మీకు థీమ్ కనిపిస్తుంది, ఇమేజ్ కనిపిస్తుందా చూడండి అట్లా.
Last day ఫైనల్గా అయితే అన్నీ అయిపోయాయి. 5 గణపతి కేసరివాడ ఇదే లాస్ట్ డే. సో ఇప్పుడు మనం గో టు మన పీజీ. మధ్యలో ఏమైనా ఉంటే చెప్తా. ఫైనల్గా అన్నీ అయిపోయాయి, ఇక చిన్నగా మనం పీజీకి వెళ్దాం. నేనైతే అలా లాస్ట్ కేసరివాడ మిస్ అవుతాను అనుకున్నాను, ఎందుకంటే చాంటింగ్ అనేది పాడేశారు ఫోర్త్ గణపతి దగ్గర. సో నేను మీకు ఒకటి చూపిస్తా. బాడీలో ఎనర్జీ మొత్తం డౌన్ అయిపోయింది గైస్. వెళ్ళాలి, నాకు తెలిసి బస్సెస్ ఉంటాయో ఉండవో తెలీదు. 10కి లాస్ట్ బస్సు, ఇప్పుడు 9:30 అవుతుంది. దగడుసేత్ టెంపుల్ అదే గణపతి దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాం. మ్యాక్సిమం ఏమైతే చూద్దాం. బాడీలో ఎనర్జీ మొత్తం అయిపోయింది. సో మేము వెళ్ళిపోతున్నాం. ఇక ఫుల్ క్రౌడ్ ఉంది. వాడు పరిగెత్తాడు బాలు, నాతో పాటు వచ్చిన ఉన్నాడు. బస్సు టైం అయిందంటే లాస్ట్ బస్సు అంటది. బస్సు దొరికితే బస్సుకి వెళ్తా, లేకపోతే మ్యాక్సిమం క్యాబే అవుతుంది. చూద్దాం ఏమవుతుందో. వాడు పరిగెత్తాడు కనపట్ల ఈ క్రౌడ్లో. ఓకేనా, ఇది లాస్ట్ బస్ అనమాట. లాస్ట్ బస్ దొరికింది. ఫుల్ క్రౌడ్ ఉంది ఈ బస్సు. ఇక 10:30 అయింది. ఇదే హింజవాడికి లాస్ట్ బస్ ఇక, లేకపోతే క్యాబ్ అయ్యేది. అటొకటి గుడ్ లక్లో దొరికింది. మేము హింజవాడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక బస్సు ఎక్కాం కదా, సో అదే బస్సు మాకు దొరికింది లక్కీగా. అదే కండక్టర్ ఉన్నాడు. వచ్చేటప్పుడు ఫుల్ ఫన్ చేసిండు కండక్టర్, అదంతా రికార్డ్ చేయాల. బాయ్, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా అనుకుంటా.
Bye bye friends, see you next vlog. Good night. అందరికీ హ్యాపీ వినాయక చవితి. నాతో పాటు ఈడే వచ్చింది, ఇద్దరం కలిసి చూసాం. చూపి, వీడు సిగ్గుపడుతున్నాడు. బాయ్.